Praise the lord. రాజాది రాజు దేవాది దేవుడు అనే పాటను పాడుకుందాం. రాజాది రాజు దేవాది దేవుడు త్వరలో వచ్చుచుండెను. రాజాది రాజు దేవాది దేవుడు త్వరలో వచ్చుచుండెను. మన యేసు రాజు వచ్చును, పరిశుద్ధులం చేయ మనలను. మన యేసు రాజు వచ్చును, పరిశుద్ధులం చేయ మనలను. ఆహ మనమచ్చటకే గూదము, ఆహ మనమచ్చటకే గూదము, ఆహ మనమచ్చటకే గూదము. రాజాది రాజు దేవాది దేవుడు త్వరలో వచ్చుచుండెను. ముద్ర పొందిన శుద్ధులందరూ తెల్లంగి ధరించెదరు. ముద్ర పొందిన శుద్ధులందరూ తెల్లంగి ధరించెదరు. జయ జెండాలు పట్టుకుందురు, విమోచన్ గీతం పాడెదరు. జయ జెండాలు పట్టుకొందురు, విమోచన్ గీతం పాడెదరు. ఆహ ఎంతో ఆనందమది, ఆహ ఎంతో ఆనందమది, ఆహ ఎంతో ఆనందమది. రాజాది రాజు దేవాది దేవుడు త్వరలో వచ్చుచుండెను. నిషిద్ధమైనది లోనికి వెళ్ళదు పరలోక పాలనది. నిషిద్ధమైనది లోనికి వెళ్ళదు పరలోక పాలనది. దుఃఖం వ్యాధులచ్చటలేవు, ఆకలి దప్పి కలచ్చటలేవు. దుఃఖం వ్యాధిలచ్చటలేవు, ఆకలి దప్పి కలచ్చటలేవు. ఓకే హల్లేలుయా ధ్వనియే, ఓకే హల్లేలుయా ధ్వనియే, ఓకే హల్లేలుయా ధ్వనియే. రాజాది రాజు దేవాది దేవుడు త్వరలో వచ్చుచుండెను. అందరూ కలిసి విందులో చేరి ఆనందముగా నుందురు. అందరూ కలిసి విందులో చేరి ఆనందముగా నుందురు. మధ్యకాశములో విందు విమర్శింపబడేదారు. మధ్యకాశములో విందు విమర్శింపబడేదారు.
పరిశుద్ధులు పాల్గొందురు, పరిశుద్ధులు పాల్గొందురు, పరిశుద్ధులు పాల్గొందురు. రాజాది రాజు దేవాది దేవుడు త్వరలో వచ్చుచుండెను. రాజాది రాజు దేవాది దేవుడు త్వరలో వచ్చుచుండెను. పరిశుద్ధులు పరిశుద్ధ మగుటకు సమయంబు ఇది ఏను. పరిశుద్ధులు పరిశుద్ధ మగుటకు సమయంబు ఇది ఏను. నీతిమంతుడు నీతి జేయును, ఫలముతోనే వచ్చెదరు. నీతిమంతుడు నీతి జేయును, ఫలముతోనే వచ్చెదను. ఆమెన్ యేసు ప్రభు రమ్మయా, ఆమెన్ యేసు ప్రభు రమ్మయా, ఆమెన్ యేసు ప్రభు రమ్మయా. రాజాది రాజు దేవాది దేవుడు త్వరలో వచ్చుచుండెను. రాజాధిరాజు దేవాది దేవుడు త్వరలో వచ్చుచుండెను. మన యేసు రాజు వచ్చును, పరిశుద్ధులం చేయ మనలను. మన యేసు రాజు వచ్చును, పరిశుద్ధులం చేయ మనలను. ఆహ మనమచ్చటకే గూదము, ఆహ మనమచ్చటకే గూదము, ఆహ మనమచ్చటకే గూదము. రాజాది రాజు దేవాది దేవుడు త్వరలో వచ్చుచుండెను. హల్లెలూయా.